శరన్నవరాత్రుల్లో మొదటి రోజు లక్ష్మీ అమ్మవారి గురించి మనము ఒక శ్లోకం చెప్పుకున్నాం. రెండవ రోజు సరస్వతి అమ్మవారి గురించి చెప్పుకుందాం మనం. శారద నీరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశపణీశ కుందమందార సుధాపయోధి సిత తామరస అమరవాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ ఎన్నడుగల్గు భారతీ. పోతనామాచుల వారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ సరస్వతీమాతకు చేసిన ఒక గొప్ప స్తోత్రం. వారి యొక్క కవితా వైభవానికి ఇది ఒక మచ్చుతునక. ఈ సకల విశ్వంలో తెల్లనైనటువంటి పవిత్రమైనటువంటివి ఏవైతే ఉన్నాయో అన్నిటినీ ఒక్క చోట రాసిపోశారు. శరత్చంద్రికలు, శరత్కాలంలో తెల్లని మేఘాలు, మబ్బులు, క్షీరసాగరంలోని క్షీరములు, ఆకాశగంగ, ఆదిశేషుడు, పటిక బెల్లము, చక్కటి నురుగు, అలాగే మంచు, ఇటువంటివన్నీ ఒక్కచోట కలబోస్తే వచ్చేటువంటి ఆ స్వచ్ఛమైన తెల్లని వెలుగుంది కదా, అలాగా ఉంటుందండి అమ్మవారి యొక్క అనుగ్రహం. ఆ స్వచ్ఛత, ఆ వెలుగు, ఆ కాంతి మా మీద ప్రసరింపజేస్తే అప్పుడు నిన్ను చూడగలుగుతాము, ఒక కవిత్వం రాయగలుగుతాను, 10 మందికి సహాయం చేసే ఒక గొప్ప పని చేయగలుగుతాను కదమ్మా అని వినమ్రంగా పోతనామాత్యుల వారు సరస్వతీ మాతను వేడుకుంటున్నటువంటి అద్భుత సన్నివేశం. స్వస్తి.